హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బాలీవుడ్కి షాక్. ఆ సినిమా పేరు మారిస్తేనే సినిమా విడుదలవుతుంది, లేకపోతే ఆగిపోతుందంటూ కోర్టు సంచలన తీర్పిచ్చింది. అదే సినిమాపై ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాలకు వెళ్ళిపోదాం. మనోజ్ బాజ్పేయి కొత్త చిత్రానికి అయితే గనక సుప్రీం కోర్టు షాక్ ఇచ్చింది. ఆ పేరు మారిస్తేనే చిత్రం విడుదలవుతుందంటూ సుప్రీం కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు ఏం జరిగింది, ఎందుకు పేరు మీద వివాదం ఏంటి అంటే గనక, మనోజ్ బాజ్పేయి తాజా సినిమా గూస్కోర్ పండిత్ ఈ చిత్ర బృందంపై అయితే కనుక సుప్రీం కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సినిమా పేరు మార్చిన తర్వాతే విడుదలకు అనుమతికి లభిస్తుందని తెలిపింది. మనోజ్ బాజ్పేయి ప్రధాన పాత్రలో నీరజ్ పాండే, రితిషా సంయుక్త దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఓ వర్గాన్ని కించపరిచేలా ఉందని దాఖలైన పిటిషన్పై సుప్రీం కోర్టు నేడు విచారణ జరిగింది. యాక్చువల్గా గూస్కోర్ పండిత్ అంటే లంచగొండి పండితుడు అని చెప్పేసి అర్థం వస్తుంది. లంచాలు తినేవాడు లేదా లంచగొండి అని చెప్పేసి అర్థం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా పండితులు అంటే కనుక బ్రాహ్మణ వర్గానికి ఇది ఎక్కువగా చేరుతుంది కాబట్టి లంచగొండి పండితుడు అనే అర్థం వస్తుంది. ఎలాంటి పేర్లు పెట్టి ఒక సమాజంలో ఒక వర్గాన్ని తక్కువ చేసి చూపే అధికారం ఎవరికీ లేదు. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. దీన్ని మీరు పేరు మార్చాలి, కొత్త టైటిల్ని కోర్టుకు తెలిపిన తర్వాతే విడుదలకు అనుమతి లభిస్తుందని సుప్రీం కోర్టు తెలిపింది. దీంతో పాటుగా ఈ సినిమాలో ఏ వర్గాన్ని కించపరచడం లేదని అఫిడవిట్ కూడా దాఖలు చేయాలని దర్శక నిర్మాతలకు కోర్టు ఆదేశించింది. ఈ కేసులో తదుపరి విచారణ ఫిబ్రవరి 19కు వాయిదా పడింది. నెట్ఫ్లిక్స్ వేదికగా ఈ గూస్కోర్ పండిత్ అయితే స్ట్రీమింగ్ కానుంది. ఇందులో మనోజ్ బాజ్పేయి అజయ్ దీక్షిత్ అనే అవినీతి పోలీసు అధికారి పాత్రలో కనిపించనున్నారు. అయితే ఆ సినిమా పేరు, మనోజ్ పాత్రను రూపొందించిన తీరుపై తీవ్ర దుమారం రేగింది. ఆ పేరు, స్టోరీ లైన్ తమ వర్గాన్ని కించపరిచేలా ఉందని ఆ దర్శకుడిపై బ్రాహ్మణ సంఘం ఫిర్యాదు చేసింది. సినిమా విడుదల నిలిపేయాలని కోరుతూ కోర్టులో రిట్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీనిపై కోర్టు అయితే కనుక పేరు మారిస్తేనే సినిమా విడుదలవుతుందని సుప్రీం కోర్టు స్పష్టం చేసింది.